రెండు వేల పద్నాలుగు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే సీమాంధ్ర ప్రాంతంలో ఏ ఒక్క జాతీయ స్థాయి విద్యా సంస్థ కూడా ఉండేది కాదండి.
అవును.
అయితే గత పదిన్నర సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనలో మీరు చూసుకుంటే అనేకమైనటువంటి జాతీయ స్థాయి విద్యా సంస్థలు దగ్గర దగ్గరగా ఒక రెండు డజన్ల పైచిలు Indian Institute of Technology, Indian Institute of Management, AIIMS, Indian Institute of Petroleum, లేకపోతే తాడేపల్లిగూడెంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, అలాగే విజయవాడలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ కావచ్చు, ట్రైబల్ యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ, అలాగే ఇప్పుడు కాకినాడలో నేను ఉంటున్నటువంటి కాకినాడలో Indian Institute of Foreign Trade, Indian Institute of Foreign Trade ఎన్ని ఉన్న దేశంలో మూడో నాలుగో ఉన్నాయి, ఇక్కడ నాలుగో మా ఇంటికి టూ కిలోమీటర్స్ దూరంలో.
Okay.
సో ఇలాగ అనేకమైన జాతీయ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేశారు. దానిలో మరో మణి మకుటం కాబోతున్నటువంటి National Institute of Disaster Management, ఇది జాతీయ స్థాయి సంస్థ. కేవలం ఇప్పుడు వరకు కేశవ్ గారు ఢిల్లీలో మాత్రమే ఉంది.
Okay.
ఆ తర్వాత దక్షిణ భారతదేశంలో గన్న గన్నవరంలో, మన గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం మండలంలో పది ఎకరాల్లో ఇది ఏర్పాటు చేసుకున్నాం. ఇది నిర్మాణం పూర్తయింది, చక్కటి విజువల్స్ చూపిస్తున్నారు, అన్ని చక్కగా సుందరంగా తయారైంది. సో దీన్ని రేపు కేంద్ర హోంమంత్రి గారు చేతుల మీదుగా జాతికి అంకితం చేయబోతున్నారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు, రాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. ఇది రాష్ట్ర రాష్ట్రానికి ఒక మణిమరు మకుటం లాంటిది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో కేశవ్ గారు విపత్తు నిర్వహణకి దానికి సంబంధించినటువంటి శిక్షణ కావచ్చు, దాని మీద రీసెర్చ్ కావచ్చు, పరిశోధన కావచ్చు, లేకపోతే దాని డాక్యుమెంటేషన్ కావచ్చు, దానికి ఆన్లైన్ ఆఫ్లైన్ ట్రైనింగ్, ప్రత్యక్షంగాని పరోక్షంగా ట్రైనింగ్ ఇవ్వడం ఇది హబ్ హబ్గా పోతుంది.
ఓకే.
అక్కడ నిష్ణాతులైనటువంటి విపత్తుల యొక్క మేనేజ్మెంట్ లో సమర్థవంతంగా ఎదుర్కోవటం కావాల్సిన మెలకువలు నేర్పే సిబ్బంది ఉన్నారు.
Okay.
వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి అనేకమైన సిబ్బంది వివిధ డిపార్ట్మెంట్స్ లో ఉన్నారు.
హ్మ్.
ఆ డిపార్ట్మెంట్స్ లో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే స్వచ్ఛంద ట్రైనింగ్ ఇచ్చే సంస్థలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే విపత్తు నిర్వహణలో అందరినీ భాగం చేయాలి. ఇది మే రెండు వేల మే ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిదిన కేశవ్ గారు అప్పటి ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు భూమి పూజ చేసి నిర్మాణం ప్రారంభించారు. జూలై రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జీవో ఇచ్చి పది ఎకరాల భూమి ఉచితంగా ఇవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఇద్దరు జోడీలో ప్రారంభమైంది. ఇప్పుడు మళ్ళీ అదే జోడీలో దేశానికి అంకితం చేయబోతున్నారు. ఇది చాలా ఆనందించగా విషయం.